Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శనించారండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శనించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. మక్కెన కోటేశ్వరరావు గారండి, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. షాడో గిత్తండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.